నమస్తే అండి, welcome to Kavya's green garden. ఈరోజు టాపిక్ వచ్చేసి కాగడా మల్లెలు ఎక్కువగా పుయ్యాలి అంటే చిన్న చిన్న జాగ్రత్తలు పాటిస్తే గుత్తులు గుత్తులుగా పువ్వులు అనేవి పూస్తూ ఉంటాయండి. దీని గురించి తెలుసుకోవాలి అనుకుంటే వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోవడం వల్ల నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. అలాగే గార్డెనింగ్ సంబంధించిన ఎలాంటి డౌట్ ఉన్నా నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. చూస్తున్నారు కదండి, కాగడా మొక్క ఎంత చిన్న మొక్క ఉన్నా కానీ మనకి పువ్వులు అనేవి ఎక్కువగా గుత్తులు గుత్తులుగా అనేది పూస్తూ ఉంటాయి అన్నమాట. కాగడాల మొక్కల్లోనే చాలా వెరైటీస్ ఉంటాయండి. ఎర్ర కాగడం, అలాగే ఈ మొగ్గ అనేది చిన్నగా రావడం, లేదంటే పెద్ద సైజు మొగ్గలు ఉండడం, అలాంటివి డిఫరెంట్ డిఫరెంట్గా మొక్కలైతే ఉంటాయన్నమాట. డిఫరెంట్ సైజ్ మొక్కలు కూడా ఉంటాయండి. కాగడాల మొక్కని ముందుగా పాట్స్లో పెంచుకునే వాళ్ళు ఏంటంటే పాట్ సైజ్ అనేది పెద్దగా ఉండేటట్లు చూసుకోండి. ఇది ఎక్కువగా ఫ్లవరింగ్ అనేది ఉంటుంది కదండి, అలాంటప్పుడు ఎక్కువగా మనం పెద్ద కేర్ తీసుకోకపోయినప్పటికీ ఫ్లవరింగ్ అనేది ఎక్కువగా వస్తుందండి. మీరు నేల మీద వేసుకున్నట్లయితే మీరు ఎలాంటి ఫర్టిలైజర్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఇది పువ్వులు అనేది పూస్తూనే ఉంటుందండి. కాకపోతే ఏంటంటే మీరు నేల మీద వేసుకున్న పాట్స్లో వేసుకున్న ప్రూనింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. మీరు పువ్వులు అయిపోయిన తర్వాత అలానే వదిలేస్తారంటే కనుక మళ్ళీ కొత్త బ్రాంచెస్ అనేవి వచ్చి తక్కువ ఫ్లవరింగ్ అయిపోతుందండి. ఏదైతే మొగ్గల కింద ఉండిపోయినవో అవన్నీ కూడా ప్రూన్ చేసుకోవాలన్నమాట. అప్పుడే కొత్త కొమ్మలు కొత్త చిగుర్లు వచ్చి పువ్వులు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలాగే ఈ కాగడాల మొక్కల్ని కటింగ్స్ ద్వారా కూడా చాలా ఈజీగా పెంచుకోవచ్చండి. అలాగే ఒక్క మొక్క ఉంటే చాలండి, కాగడాల మొక్క పక్క నుంచి కూడా చాలా చిన్న చిన్న మొక్కలు అనేవి వచ్చేస్తూ ఉంటాయన్నమాట. వాటిల్ని మనం సెపరేట్ చేసుకుని ఇంకొక మొక్క కింద అయితే పెట్టుకోవచ్చండి. అలాగే రోజుకు ఒకసారి మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ వాటర్ అనేది ఇస్తే సరిపోతుందండి. సన్లైట్ అనేది ఎక్కువగా ఉన్న ప్లేస్లో మొక్కల్ని ఉంచడం బెటర్ అన్నమాట. అలాగే ఇంకొక టిప్ అండి, మీరు బనానా ఫర్టిలైజర్ ఉంటుంది కదండి, బెల్లము బనానా ఫర్టిలైజర్. ఈ ఫర్టిలైజర్ని కనుక మనం లిక్విడ్ ఫర్టిలైజర్ కింద మొక్కకి ఇచ్చామంటే కనుక పువ్వులు అనేవి గుత్తులు గుత్తులుగా పూస్తాయండి. ఈ బనానా ఫర్టిలైజర్ని ఎలా తయారు చేసుకోవాలి అనేది డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తానండి, ఒకసారి చెక్ చేయండి. చాలా మంచి ఫర్టిలైజర్ అండి ఇది. ఈ మొక్కకే కాదనమాట, అన్ని రకాల మొక్కలకి కూడా బనానా ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల పువ్వులు అనేవి ఎక్కువగా పూస్తూ ఉంటాయి. అలాగే చిన్న మొగ్గగా ఉన్నది కొంచెం పెద్ద సైజు మొగ్గలుగా కూడా అవుతూ ఉంటాయండి. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదండి, చాలా సింపుల్గా కాగడాల మొక్కల్ని పెంచుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.